ఈరోజు ఐదు వార్డ్స్లలో వివిధ రకాల అభివృద్ధి పనులకు ప్రారంభోత్సవం చేసుకున్నాం. దాదాపుగా రెండు కోట్ల రూపాయల వర్క్స్ కంప్లీట్ చేసుకొని సీసీ రోడ్లు కావచ్చు, అలాగే మహిళా సంఘాల బిల్డింగ్ కావచ్చు, లైబ్రరీ కోసం నిర్మాణం చేస్తున్న బిల్డింగ్స్ కావచ్చు, అన్నీ కూడా రెండు కోట్ల రూపాయల పనులు మేము ఈరోజు ప్రార మన ప్రారంభం చేసుకున్నాం. మొత్తం ఈ ఒక్క సంవత్సరంలో దాదాపుగా లెక్కలు తీయమని మా చైర్మన్ గారికి చెప్తా ఉన్నాం. దాదాపుగా కోటి నూట ఇరవై కోట్ల రూపాయల అభివృద్ధి పనులను ప్రారంభోత్సవం కానీ రేపు రాబోయే రోజుల్లో ప్రారంభోత్సవం చేసుకోబోతా ఉన్నాం. అందుకే మహబూబ్ నగర్ ప్రజలకు నేను ఒకటే చెప్తా ఉన్నా, మేము సైలెంట్గా పనిచేసే కార్యకర్తలం, ప్రజలకు సేవకులం. మా పనితీరు ప్రత్యక్షంగా చూపదలుచుకున్నాం తప్ప ఇల్లెక్కి లొల్లి చేసి మేము ఇది చేసినాం అది చేసినాం అని చెప్పే ఆనవాయితీ మా కాంగ్రెస్ ప్రభుత్వానికి కానీ మాకు కానీ లేదు. మా కొత్త చైర్మన్ గారు ఎన్నుకున్న తర్వాత నుంచి దాదాపుగా ప్రతి నెలకు ఒక కౌన్సిల్ మీటింగ్ పెట్టుకుంటా ఉన్నాము. ఆ వార్డులలో గల ముఖ్యమైన పనులన్నీ కూడా ఒక్కొక్కటిగా క్లియర్ చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఇంకా ఒక కౌన్సిల్ మీటింగ్ పెట్టుకునే అవకాశం మాకుంది. ఖచ్చితంగా ఆ కౌన్సిల్ మీటింగ్ కూడా తొందరలో పెట్టుకొని మరో ఇరవై ఐదు ముప్పై కోట్ల రూపాయల వర్క్స్ని మేము వార్డులకు శాంక్షన్ చేయించుకుంటాం. ఇది ప్రజాప్రభుత్వం. ప్రజలకు ఎక్కడ ఏ అవసరం ఉన్నా మేమే ప్రత్యక్షంగా పోయి చూసి ఆ పనులను కౌన్సిల్ రూపంలో పాస్ చేసుకొని పెట్టుకుంటున్నాం. ఇక్కడ ఏ పార్టీ అని కానీ, ఏ పార్టీ నుంచి ఏ కౌన్సిలర్ అని కానీ మేము భేదాభిప్రాయం చూపిస్తలేం. నేను కానీ మా చైర్మన్ గారు కానీ మొత్తం మహబూబ్నగర్ పట్టణంలో సమగ్రమైన అభివృద్ధి జరగాలని చెప్పి మేమందరం కూడా కోరుకుంటా ఉన్నాం. అలాగే నిన్న ముఖ్యమంత్రి గారిని కూడా కలవడం జరిగింది. కార్పొరేషన్ మన అయ్యింది కాబట్టి వారు కూడా ఇదే చెప్పారు, సీనన్న మీరు పట్టుబట్టినందుకు కార్పొరేషన్ అయ్యింది అంటే నేను అడిగిన సార్ కార్పొరేషన్ ఇచ్చిండ్రు కదా, మళ్ళీ రెండు వందల యాభై కోట్ల రూపాయలు మా కార్పొరేషన్ ఫస్ట్ టైం అవుతుంది కాబట్టి మీరు నిధులు కేటాయించాలి అంటే ప్రణాళికలు తయారు చేయండి, దాని గురించి వచ్చే బడ్జెట్లో మనం ఆలోచిద్దామని చెప్పి వారు చెప్పడం జరిగింది. కాబట్టి మహబూబ్ నగర్ పట్టణ ప్రజలకు మీ ద్వారా నేను తెలియజేస్తున్నది ఏంటంటే, కార్పొరేషన్గా మనం తీసుకొని పట్టుబట్టి ముఖ్యమంత్రి గారిని ఒప్పించి మనం కార్పొరేషన్ తీసుకొని రావడంతో మనకు బడ్జెట్ నాలుగింతలు పెరిగే అవకాశం ఉంది వచ్చేసారి. కాబట్టి నిశ్శబ్దంగా మీకోసం అహర్నిశలు పాటుపడే ఒక టీంని ఇప్పుడు నేను తయారు చేసుకుంటా ఉన్నాము. దయచేసి మీరు అందరూ గమనించి రాబోయే మున్సిపల్ ఎలక్షన్స్లో మమ్మల్ని మళ్ళొకసారి ఆశీర్వదించాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం.